మరొక పక్క social media anti social media తయారైపోయి హెడ్లైన్స్ చూస్తాం కానీ లోపల చూస్తే అసలు విషయం ఏమి ఉండదు. అదొక కొత్త ధోరణి వాళ్ళ జర్నలిజంలో, పత్రికల్లో, టెలివిజన్ ఛానల్లో ముఖ్యంగా వచ్చింది. ఆ టెలివిజన్ ఛానల్లో ఒక్కొక్కసారి ఆ వార్త వింటాం, లోపల చూస్తే అసలు ఏం ఉండదు. నేను ఉదయాన్నే చెప్పాను, ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఒకరోజు ఒక యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య అని. నాకు యువకుడు, నేను ఎంతో నచ్చేవాడు, మెచ్చేవాడు, కష్టపడి పనిచేస్తున్నాడు, పార్టీలు వేరే కావచ్చు, ఎవరి ఆలోచనలు వాళ్ళే అనుకోండి. ఏంది ఆ వార్త లోపల చూస్తే అదేమి లేదు. తెలుగులో మాట ఉంది, పైన పటారం లోన రొటారం అని చెప్పని. This is the trend. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అదే, నేను మాట్లాడదలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు కాదు ఎవరి గురించి నేను చెప్పదలుచుకొని చెప్తాను, దాంట్లో మొహమాటం లేదు. కానీ కార్యదక్షత, మంచిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తికి ఏదైనా సూచనలు అందిస్తే దానికి వేరే హెడ్లైన్ పెట్టు. ఈ ట్రెండ్స్ కొత్తగా ఇవాళ పత్రికా రంగంలో మనం చూస్తూ ఉన్నాం. నేను కోరుకునేది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు కిరణ్ కానీ, లేకపోతే శైలజ కానీ, విజయేశ్వరి కానీ, మనవాళ్ళు కానీ, మనవరాళ్ళు అందరూ కూడా ఆయన చూపించిన నిబద్ధత, కర్తవ్య దీక్ష, ఆ క్రమశిక్షణ, ఆ జనానికి జవాబుదారీతనం, దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్ళడమే ఆయనకు కుటుంబం అర్పించేటికి నివాళి. మనం కూడా ఆయన చూపిన మార్గంలో మనం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు నడవడానికి ప్రయత్నం చేస్తే అదే వారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను. నేను వారసత్వం జనరల్గా నేను మామూలుగా చెబుతూ ఉంటాను, dynasty is nasty but unfortunately tasty to some people in politics అని. అది రాజకీయం గురించి చెప్పిన మాట. కానీ మంచి పని చేసేదానికి వారసత్వం అడ్డు కాకూడదు. నిజమైన రామోజీరావు గారి వారసత్వాన్ని అనుసరించి వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ముందుకు వెళ్ళాలని, తద్వారా ఆయన పేరును అలాగే నిలబెడుతూ ముందుకు వెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఈ మహానిఘంటు ఒక మాట చెప్పి ముగిస్తాను. రామోజీరావు గారి దశాబ్దాల కళ అది. ఎప్పుడు రాత్రి రాత్రి వచ్చిన ఆలోచన కాదు, ఏదో తాత్కాలికంగా అనుకున్నది కాదు. ఆ నిఘంటువుని ఈ భాషని, మన భాషను సుసంపన్నం చేసి సమాజ సంస్కృతిని, పురోగతిని ఆ భాష సూచిస్తుంది. అలాంటి సమస్త రంగాల్లోనూ అమ్మ భాష వాడుకతో తెలుగు జాతి పరిపుష్టం కావాలని, అందుకు తెలుగు ఆధునిక విశ్వసనీయ నిఘంటువులను అందించాలని, ఒక మహా నిఘంటువును నిర్మించి మన భాష యొక్క విశ్వరూపాన్ని చూపాలనేది ఆ రామోజీరావు గారి కల. దశాబ్దాలుగా వారు దాని గురించి ఆలోచించారు. అది వాళ్ళు నెరవేరుతుంది. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఆ మాట చెప్పి ముగిస్తాను.
అమ్మను, అమ్మ భాషను, పుట్టిన ఊరును, కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, పాఠం చెప్పిన గురువును, ప్రాణం ఇచ్చిన దేశాన్ని మర్చిపోయిన వాడు మానవుడే కాదు అని చెప్పని. అమ్మ భాష కళ్ళద్దాలు లాంటిది కాదు, అమ్మ భాష కళ్ళ లాంటిది, కంటి చూపు లాంటిది. ఇంగ్లీషు కళ్ళద్దాలు లాంటిది. కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. కంటి చూపే లేదనుకోండి, రెబాన్ గ్లాసు పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు. అందుకని ఈ విషయాన్ని గుర్తించాలా. ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నారు. నేను వారిని కోరేది ఏంటంటే, నేను రాజకీయమైన కోరికలు కోరను, ఎప్పుడు ఏ పని కూడా అడగను కూడా మామూలు. అయ్యా, పరిపాలనలో తెలుగు భాషకు మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి, ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఇవ్వండి. మరి వాళ్ళకి ఏమన్నా అర్థం కాని వాళ్ళు ఎవరు ఉంటే, ఇంగ్లీష్ వాళ్ళు ఉంటే ఒక కాపీ వాళ్ళకి వేయండి. మన ఒక ఆయన మహానుభావుడు చెప్పాడు, సార్ ఎందుకు అట్ట అంటున్నారు మీరు, ఒక కాపీ తెలుగులో వేస్తున్నారు కదని. భిక్ష అదేమన్నా? తెలుగుదేశం ఇది, తెలుగుదేశం అంటే పార్టీ కాదు, ప్రదేశం. తెలుగువారి మనం తెలుగులో మనం తెలుగులో సంప్రదించుకోవాలా, తెలుగులో పరిపాలించుకోవాలా, మాట్లాడుకోవాలా. అందుకని వారు ముఖ్యంగా ఇద్దరు చొరవ తీసుకుంటున్నారు ఇప్పుడు చాలా చాలా వరకు. ఇంకా తీసుకెళ్ళి తెలుగు భాషకు ప్రాముఖ్యతను బాగా పెంచే విధంగా కృషి చేయాలని చెప్పని నేను వారిని కోరుతున్నాను. వారిద్దరు కూడా రామోజీరావు గారి అభిమానులే. ఆ అభిమానాన్ని నిరూపించుకోవడానికి ఈ తెలుగు భాష ఒక మంచి పరికరం అని చెప్పని నేను కోరుతూ తెలుగు భాషకు వారు మంచిగా ప్రోత్సాహాన్ని ఇస్తారని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. భాష పోతే మన శ్వాస పోయినట్టే, తెలుగు పోతే మన వెలుగు కనపడదు బయట. అందుకని దయచేసి తెలుగును అందరూ ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో అమ్మ భాషలోనే మాట్లాడండి. ఈ మమ్మీ డాడీ, ఈ బీడీ జాడీ కేడీ ఇది వదిలేయండి. వదిలేసి అమ్మా అంటే ఎంత ప్రేమ చెప్పండి. మమ్మీ అంటే బూతిలో నుంచి వస్తుంది, అమ్మా అంటే హృదయంలో నుంచి వస్తుంది. నేను అమ్మను కోల్పోయిన దురదృష్టవంతుని చిన్నప్పుడే, 13 నెలలకే. అమ్మ అంటే నాకు ఎంతో హృదయ ఆవేదన కలుగుతుందో నేను చెప్పలేను. అలాంటి అమ్మ తర్వాత మనం ప్రేమించాల్సింది అమ్మ భాషను. ఈ భాషను మనం అందరం కలిసి ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, ఒడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో దాన్ని ప్రోత్సహిస్తే అది కూడా ఒక మంచి నివాళి అవుతుంది రామోజీరావు గారికి అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇతర భాషలు నేర్చుకోవద్దని నేను చెప్పను. First mother tongue, first mother tongue, then brother tongue, later any other tongue. ముందు మన భాషను నేర్చుకుందాం, తర్వాత పరాయి భాషలు పక్కన ఉన్నట్టు పొరుగు భాషలు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి, మనకి ఎన్నో భాషలు ఉన్నాయి. ఆ భాషలన్నీ వాటి రెండు గౌరవిద్దాం, నేర్చుకుందాం. తర్వాత అవసరమైతే, అవసరం కూడా ఉంటుంది, ఇంగ్లీష్ కూడా నేర్చుకుందాం తప్పనిసరిగా. ఇంగ్లీష్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ వాడు కావద్దు, ఇంగ్లీష్ నేర్చుకోండి. అదే నేను చెప్పేది సలహా.
దాంతోపాటు మనం హిందీని కూడా నేర్చుకోవాలా. హిందీని వ్యతిరేకిస్తే అర్థం లేదు. దేశంలో మనం ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే, రాష్ట్రం నుంచి దేశ స్థాయికి వెళ్ళాలంటే ఆ భాష కూడా నేర్చుకోవడం చాలా అవసరం అని ఈ సందర్భంగా భాషా విషయం వచ్చింది కాబట్టి మీకు మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి కుటుంబ సభ్యులు నన్ను పిలిచి ఈ మహా నిఘంటువుని ఆంగ్లం నుంచి తెలుగుకి అనువదించే నిఘంటువుని నా చేత విడుదల చేయించినందుకు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తారు. తీసుకుని నమస్కారం చేయండి. గౌరవనీయ భారత ఉపరాష్ట్రపతి మిత్రులు శ్రీ సిపి రాధాకృష్ణ గారు, గౌరవనీయ తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు, గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు, అలాగే సోదరులు భారత పూర్వ ప్రధాన న్యాయమూర్తి శ్రీ ఎన్వి రమణ గారు, ఈనాడు రామోజీ గ్రూప్ సంస్థల యొక్క చైర్మన్ శ్రీ కిరణ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రంగాల ప్రముఖులు అందరికీ నమస్కారాలు. ఈ రమణ గారు చాలా అర్థవంతమైన ప్రసంగం చేశాడు, ఆలోచించదగింది కూడా. ముందున్న వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా మాతృభాషను కాపాడుకోవాలి, దాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ విషయంలో మనం కానీ బాగా చొరవ తీసుకుంటే అది రామోజీరావు గారికి మనం అర్పించే ఒక మంచి నివాళి అవుతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.